నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. భారతదేశంలో ఎంతటి స్వేచ్ఛ అంటే మనకు లైవ్లో కనిపించిన కసబ్ని అంతమంది చంపినా కూడా పోలీసుల్ని అతన్ని కోర్టు వెచ్చించి అతన్ని సాకి కోర్టు తీర్పులు మన తరఫున న్యాయవాదులు కూడా మన వాళ్ళు వాదించారు ఇండియన్స్. కానీ ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఈ ఎందుకంటే ఇస్కాన్ టెంపుల్ ఆధ్యాత్మిక గురువు ఈ చిన్మయ్ కృష్ణదాస్ను ఈ మధ్య అరెస్ట్ చేసిన సంగతి తెలిసింది. ఎందుకు? అక్కడి జాతీయ జెండాను అవమానించిండు అనే కారణం చేత దేశద్రోహం కింద ఆయన అరెస్ట్ చేశారు. ఆయన తరపున ఈరోజు కోర్టులో వాదనలుంటే వాదించడానికి ఒక్క న్యాయవాది ముందుకు రాలేదట. అంటే జాతీయ దేశం మీద అభిమానమా లేకపోతే ఇంకా కారణం కావచ్చు. కానీ బంగ్లాదేశ్లో పరిస్థితులు దారుణంగా ఉండడానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే ఈ మన కృష్ణదాస్ తరపున వాదించేందుకు ఒక అతను ఎవరు, రీగన్ ఆచార్య అనే అతను ఫస్ట్ వాదన వినిపించి నేను తరపున ఇది మొట్టమొదటిసారి కోర్టులో ఆయన వాదన వినిపించిన తర్వాత అదే రీగన్ ఆచార్య మీద ఆయన ఛాంబర్లో దాడి చేసి ఛాంబర్ను ధ్వంసం చేసినట్ట. అంతే ఇంకొక న్యాయవాది ఆయనకు మద్దతు పలికి రమేష్ అనే ఒక అతని మీద ఇంకొక అతని మీద కూడా దాడులు జరిగినాయి. ఇలాంటి దాడులకు భయపడి ఈరోజు కోర్టులో ఎవరు మన చిన్మయ్ కృష్ణదాస్ గారి కేసు హియరింగ్ ఉంటే వాదించేందుకు ఒక్క న్యాయవాది కూడా రాలేదు. కాబట్టి బెంగాల్లో ఇంతటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అని ఇది మన బెంగాల్ ఇస్కాన్ అధికార ప్రతినిధి రాధారమణ్ దాస్ స్పష్టం చేసిన ఆయన. చివరికి ప్రస్తుతం ఆయన తరఫున వాదించడానికి మద్దతుదారుని కూడా కొడుతున్నారు, దాడులు చేస్తున్నారు. ఒక న్యాయవాది ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు మాత్రం ముందుకు వస్తుందో చెప్పండి. దీనికి కారణం బెంగాల్ అది మన ఇక్కడ నేపాల్లో బంగ్లాదేశ్ జాతీయ జెండా అవమాన బంగ్లాదేశ్ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి అని ఎవరు మన ఇది బెంగాల్ ఇస్కాన్ అధికార ప్రతినిధి రాధా రమణ స్పష్టం చేస్తున్నాడు. సో ఇప్పటికంటే బంగ్లాదేశ్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. స్వేచ్ఛగా న్యాయవాదులు కూడా కోర్టులో ఒక ముద్దాయి తరపున వాదించేందుకు, నిందితుల తరపున వాదించేందుకు ముందుకు రాలేని పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఎవరైనా వాదిస్తే వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. అందుకు చిన్మయ్ కృష్ణదాస్ కేసే ఒక ఉదాహరణ. ఈ విషయంలో మన భారతదేశ విదేశాంగ శాఖ పట్టించుకొని కృష్ణదాస్ తరపున న్యాయవాది నియమించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.